వైసీపీ హయాంలో జరిగిన తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో దోషులను వదిలిపెట్టబోమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు తప్పు జరిగినప్పుడు క్షమాపణ తప్పకుండా చెప్పకుండా తిరిగి మాపైనే దాడి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు నివాసంలో కూటమి నేతలతో కీలక భేటీ అనంతరం పవన్ కళ్యాణ్ మీడియా సమావేశంలో మాట్లాడారు అందరికీ పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఇది చాలా సీరియస్ రిలీజ మతం అనగానే ఫెయిత్ అనగానే ధర్మం ఇవన్నీ చాలా లోతైనవి బాగా సెన్సిటివ్ కానీ ఇలాంటివి ఒక మాట మాట్లాడాలి అంటే చాలా చాలా ఆలోచించి దీన్ని ఎలాంటి పర్యావసనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఇవన్నీ ఆలోచించే మేము మాట్లాడతాం ప్రత్యేకించి జనసేన నుంచి గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వారి పాలనలో వైసీపీ పాలనలో చాలా సంఘటనలు జరిగినాయి రిలీజియస్గా దాన్ని ఒక సెన్సిటివ్ ఇష్యూ జరిగింది మాట్లాడటానికి ఉదాహరణకి రామతీర్థంలో రామచంద్రమూర్తి శ్రీరాముడు ఈ దేశం కొలిచే శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని శిచ్ఛేదం చేస్తే ఎవడు ఆకతాయి చేశాడు ఎవడు పిచ్చోటు చేశాడు పిఠాపురంలో అశుద్ధంతో విగ్రహాలని చేస్తే ఒక గుళ్ళో దాన్ని కూడా ఎవడో పిచ్చోటు చేశాడు ఈ కల్తీ లడ్ల నేపథ్యం గురించి మనం ఎవరి గురించి మాట్లాడుకు వాళ్ళ గురించి తెలుసుకోలు అలాగే దుర్గమ్మవారి ఆలయంలో వెండి విగ్రహాలు చూరే మన దొంగతనం జరిగితే ఇవి పోతే ఇంకోటి కనుక్కో ఇంకోటి కొనుక్కుందాం దీనికి ఏంటి బిల్డింగ్లు మేడలు కడతాం మిద్దులు కడతామా అలాగే అంతర్వేదిలో రథం కాలిపోతే ఎవడో పిచ్చోటు చేశాడు ఇలాంటి సంఘటనలు నెల్లూరు నుంచి మొత్తం రాష్ట్రం నలుమూలల రెండు వందల పంతొమ్మిది సంఘటనలు ఇలాంటివి జరిగినాయి డెసిక్రేషన్ ఆఫ్ టెంపుల్స్ దేవాలయాలు కావచ్చు దేవాలయ పరిసర ప్రాంతాలు దేవాలయాలు అపవిత్రం చేయడం ఎక్కడ కూడా ఒక్కరి చా నేను నిర్ణయం తీసుకున్న దాఖలాలు ఎక్కడా లేవు ఇలాంటి నేపథ్యంలో కూడా ప్రత్యేకించి జనసేన నుంచి కానీ మేము ఎక్కడ చాలా దాన్ని పొలిటికల్గా కానీ దాని ఒక మైలేజ్ వస్తుందేమో దాని ఒక ఎమోషనల్ ఓట్ బ్యాంక్ అసలు ఆ నిర్ణయం ఎప్పుడు తీసుకోవాలి పదే పదే చెప్పాము కలెక్షన్ చేశాం తప్ప అంత నిబద్ధత పాటించిన మేము స్వామివారి పాదాల చెంత రక్షింపబడ్డ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు కానీ చాలా జాగ్రత్తగా అప్రమత్తతోనే మాట్లాడుతాం చాలా జాగ్రత్తగా మాట్లాడుతాం ఎన్డీఏ సమావేశంలో మా అందరినీ ఉద్దేశించి మేమందరం కూర్చొని మాట్లాడే సమయంలో ఎన్డీడీఎం నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఈ రిపోర్టు గౌరవ ముఖ్యమంత్రి గారు మా చదివి వినిపించారు మూడు రిపోర్ట్స్లో ఒక దాంట్లో వెజిటబుల్ ఆయిల్స్ లేదు ఇందులో అంటే ఏ స్థాయికి వీళ్ళు చేశారని చెప్తూ దాంట్లో ఒక రిపోర్ట్లో ఫిష్ ఆయిల్ ఉందనేది ఇంకో దాంట్లో బీఫ్ ట్యాలో ఉందనేది ఇంకో దాంట్లో లాడ్ పందికువ్వు ఉంది అనేది ఇంకో దాంట్లో గొడ్డు కొవ్వు ఉందనేది ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది ఒక రిపోర్ట్ అది సాలిడ్ రిపోర్ట్ అది ఇది మాట్లాడేటప్పుడు మేము ఆలోచించుకొని మాట్లాడి నేను కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళినప్పుడు పర్యవసానాలన్నీ ఆలోచించి కానీ నేను కూడా అనుకుని ఇది చెప్పాలా లేదా ముఖ్యమంత్రి గారు చెప్పారు దీన్ని ఎంత తీసుకెళ్లాలని ఎందుకంటే మా భయం ఏంటంటే సెన్సిటివ్ అయ్యి మనం చేసేసామా భగవంతుడితోటి మీకు గతంలో చెప్పినట్టుగా రామచంద్రమూర్తి గారి విగ్రహం తలను అరికేస్తే రామతీర్థంలో దాన్ని చేయడం మళ్ళీ ఇప్పుడు చేసి దీని మీద మనం తప్పుగా అనుకుంటారా లేదంటే దీని సెన్స్ దీన్ని కూర్చోబెట్టి రాజకీయ పరంగా లబ్ధి పొందుతారు ఇలా ఆలోచిస్తారని చెప్పి ఒకటి రెండు రోజులు ఆలోచించినా కానీ చెప్పకపోతే ఏం జరుగుద్ది పొద్దున్న మీ అందరికీ తెలిసి కూడా మీరు ఎందుకు మాట్లాడలేదు అదొక ప్రశ్న ఉంటుంది అందుకని దాన్ని మాట్లాడాల్సి వచ్చింది ఎందుకంటే ఆల్రెడీ మేము గవర్నమెంట్ ఫామ్ అయ్యాం ఫైవ్ ఇయర్స్ మేమే ప్రభుత్వంలో ఉంటాం ఇది లాస్ట్ ఆరు నెలల్లో ఏదైనా ఉందంటే ఒక మేము ఇది ఏదైనా చేసాం ఒక అర్థం ఉంటుంది వచ్చిన రెండో నెలలు మాకు ఏం అవసరం ఉంది ఫైవ్ ఇయర్స్ ఈ ప్రభుత్వమే ఉంటుంది ఎన్ని ప్రజలు ఎన్నుకున్నారు ఇది తీసుకెళ్ళకపోతే తప్పవుద్ది ఎందుకంటే మా బేసిక్గా అందరం ప్రతి మతాన్ని గౌరవించే సంస్కృతి ఈ దేశంలో హైందవ సంస్కృతి లేకపోతే మిగతా సంస్కృతులు లేవు అలాంటి హైందవ సంస్కృతి మీద ఇంత అపవిత్రం జరిగినప్పుడు వీళ్ళు రిపీటెడ్గా చేస్తున్నప్పుడు ఇది చెప్పాలా లేదా అని కూర్చొని చాలా తర్జనలు మర్జనలు పడి నాకు పర్సనల్గా గిల్ట్ ఉండి అరే మనం ఇంత కళ్ళ ముందు ఇంత రిపోర్ట్ నుండి మాట్లాడకపోవటం అని చెప్పి మాట్లాడిన చేసిన తర్వాత దాని తద్వారా మీ అంశాలు తెలుసు అది సుప్రీంకోర్టు దాకెళ్ళింది కొంతమంది మీరు ఇట్లా అన్నారు రాజకీయ లబ్ధి ఉన్నారు మాకేం మాకేం పోతే ఐదు సంవత్సరాలు మేమే ఉంటాం మాకు ఆ భయాలు లేవు కానీ దీన్ని కరెక్ట్ చేయకపోతే ఎందుకు మాకు ఉంది అంటే దీనికి నేపథ్యం అసలు వీళ్ళని మీరు ఎగ్జామిన్ చేయాలి ఈ సమావేశం ద్వారా ప్రజలందరూ కూడా మేము ఏం ఎగ్జామిన్ చేస్తున్నామంటే వీళ్ళు ఎలాంటి పరంపర నుంచి వచ్చారు వారసత్వం ఏంటి వీళ్ళకి వీళ్ళు భగవంతుడి మీద పగబెట్టారు వీళ్ళు ఏడు కొండల స్వామి మీద పగ ఉంది అది ఈరోజు పగ కాదు ఏం పగ నాకు అర్థం కాదు అయ్యే ఏడు కొండలు అంటాం ఏడు కొండలు ఎందుకు నీకు రెండు కొండలు చాలా భగవంతుడి మీద పగ ఏంటి ఎవరికైనా వ్యక్తిగతంగా వర్గాల మీద పగ ఉండొచ్చు ప్రజ ప్రత్యర్థి మీద పగ ఉండొచ్చు కానీ విచిత్రం వీళ్ళు భగవంతుడి మీద పగబెట్టారు మేము ఆ కోణం నుంచి నాకు అనిపించింది ఇది దీన్ని కరెక్ట్ చేయాలి ఇది చెప్పాలి ఇది నేను నోట్ ఎందుకంటే నేను మాట్లాడేటప్పుడు నేను మేము చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతాం ఎందుకంటే వీల్ ఫేస్ ద కాన్సిక్వెన్స్ మాకు తెలుసు ఉదాహరణకి అయోధ్యకి అయోధ్య రామ మందిరం నిర్మాణానికి ఎంత ఈ దేశం ఎంత తల్లడిల్లిపోయింది ఎంత కదిలింది ఎన్ని గొడవలు జరిగింది ఇలాంటి దీనికి కూడా వీళ్ళు పంపించిన దాదాపు లక్ష లడ్డూలు ఇవన్నీ కూర్చోబెట్టి ఇన్ఫర్మేషన్ తీసుకుంటామంటే ఒకటి అసలు ఏం జరిగింది అన్నీ కూర్చొని మొన్న వీళ్ళు చెప్పిన రిపోర్ట్లోనే దాంట్లో యానిమల్ కొవ్వు లేదంటున్నారు సరే ఫర్ ఎగ్జాంపుల్ నేను పది ఒక ఆర్గ్యుమెంట్ సేక్ అన్ని రిపోర్ట్స్లో కూడా ఎక్కడ కూడా ఈ నెయ్యిలో నెయ్యి లేదు యాభై తొమ్మిది లక్షల డెబ్బై వేలు పైచులకు కిలోలు యాభై తొమ్మిది లక్షల డెబ్బై వేల కిలోల నెయ్యి అమీర్ ఇది ఈ కల్తీ నెయ్యి కల్తీగా అసలు కల్తీ నెయ్యి అన్న కూడా దీన్ని కల్తీ వనస్పతి కల్తీ ఈ పామాయిల్ అనాల దీన్ని ఇవి దీంతో కలిపి ఇన్నిలో ఇన్ని కోట్ల లడ్డూలు చేసిన తర్వాత దాంట్లో లక్షల లడ్డూలు అక్కడ కూడా పంపించారు అయోధ్య కూడా పంపించారు వీటి నేపథ్యం మొత్తం రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఈ నెయ్యిలో ఎక్కడా కూడా యాభై తొమ్మిది లక్షల డెబ్బై వేలు ఇక్కడ లడ్లు దీనికి సంబంధించిన వీళ్ళు నెయ్యి సప్ వీళ్ళు వీళ్ళు అనుకున్న సోకాలు నెయ్యి సప్లై చేస్తే దాంట్లో ఆన్ రికార్డ్ యాభై ఎనిమిది లక్షల పామ్ ఆయిల్ దానికి సంబంధించిన ప్లాంట్ బేస్డ్ అన్ని దొరికినాయి అవి కాకుండా లక్ష డెబ్బై వేల నుంచి దాదాపు రెండు లక్షల వరకు కెమికల్స్ దొరికినాయి ఇవి ఆన్ రికార్డ్ వాళ్ళు కొన్నట్టు మీకు టీటీడీకి మేము ఇన్ని లక్షల యాభై తొమ్మిది లక్షల పైచులకు నెయ్యి సప్లై చేశామంటే ఆ పర్టికులర్ కంపెనీ యాభై ఎనిమిది లక్షల పైచులకు వీళ్ళు మనకి పామాయిల్ దాని దానికి సంబంధిత అన్ని కొన్నారు అలాగే లక్ష వేలు ఈ కెమికల్స్ కొన్నారు ఇవన్నీ చాలా ఆన్ రికార్డ్ దొరికారు ఎక్కడా కూడా సిబిఐ కానీ ఎక్కడ క్లీన్ చిట్ ఇవ్వలేదు క్లీన్ చిట్ ఎక్కడ ఇవ్వలేదు వాళ్ళు వెరీ క్లియర్ కట్గా చెప్పింది ఈ నెయ్యిలో పూర్తిగా అది ప్లాన్ బేస్డ్ అంటే ఇది దీంట్లో నెయ్యి పాల మన పాల నుంచి కొవ్వు నుంచి రావాల్సింది దీంట్లో ఇది లేదు చాలా చాలా స్పష్టంగా అది చెప్పారు మిగతాయి మేము నిర్ధారించలేకపోతాం మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదనేది ఒక రిపోర్ట్ వాళ్ళు చెప్పింది అలాగే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వెరీ క్లియర్గా చెప్పింది దీంట్లో ఫిష్ ఆయిల్ అలాగే గొడ్డు కొవ్వు పంది కొవ్వు ఇవన్నీ లాడ్ మన మన ఇంగ్లీష్ పదాలతో ఇవి ఇవి ఉండే అవకాశాలు ఉన్నాయి చాలా స్పష్టంగా వాళ్ళు ఇచ్చారు ఈ దీని ఈ ప్రాసెస్లో వీళ్ళు దీన్ని కూర్చోబెట్టి అడ్డగోలుగా మాట్లాడితే ఎందుకంటే వీళ్ళకి ఏ రోజు కూడా ఈ ధర్మం మీద వాళ్ళకి గౌరవం లేదు పైగా దొరికిన వాళ్ళు ఈ ఛార్జ్షీట్లు మీకు మీకు చూస్తే మీకు మనకి తెలిసిన పేర్లన్నీ చూస్తే ఇందులో ఎక్కడ మతానికి సంబంధం లేదు ఇది భోలేనాథ్ బాబా కానీ మిగతా ఏ డైరీ మీరు చూసినా కానీ ప్రిడామినెంట్లీ దర్ ఆల్ హిందూస్ దీంట్లో అసలు మతానికి కానీ దీంట్లో ఒక ఒక ఇస్లాంకి సంబంధించిన వ్యక్తులు కాని లేదంటే మా హిందూ మన క్రిస్టియన్ సంబంధించిన వ్యక్తులు అసలు ఎక్కడ సంబంధం ప్యూర్లీ అంటే హిందువుల గురించే మాట్లాడుతున్నాం ఇక్కడ సో దెర్ ఇస్ నో క్వశ్చన్ ఆఫ్ అదర్ రిలీజియన్స్ ఇయర్ ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం విషయంలో కూడా మేము ఏం మాట్లాడుతున్నాం అంటే దే నెవర్ హ్యావ్ రెస్పెక్ట్ ఫర్ ద ట్రెడిషన్స్ అండ్ ధర్మ ఆఫ్ దిస్ ల్యాండ్ అది చాలా ఆబ్వియస్గా చాలా మనకు తెలుస్త తెలుస్తూ ఉంది దాంట్లో భాగంగానే వీళ్ళు అదే చేశారు చూసి ఈరోజు మాట్లాడి క్షమాపణ అడగకుండా తప్పు జరిగిపోయింది మేము పొర ఇందాక మా కేశవ గారు చెప్పినట్టుగా ఒక తెలిసి చే తెలియక చేస్తే పొరపాటు తెలిసి చేస్తే తప్పు కనీసం తప్పులు జరిగినాయి అది కూడా చెప్పకపోగా మమ్మల్ని క్షమించమని అడుగుతున్నారు నేను ఒకటే చెప్తున్నాను భగవంతుని మీద పగబట్టుకున్నవాడు సర్వనాశనం అయిపోతాడు తప్ప ఎవడు బతికిన దాఖలాలు లేవు గుర్తుపెట్టుకున్నారు ఎందుకంటే ఇది ఫెయిత్కి సంబంధించింది చాలా స్పష్టంగా చాలా క్లియర్గా సిబిఐ దాంట్లో యా మీరు కల్తీల నెయ్యి మీరు అసలు నెయ్యి లేని దాంతో మీరు లడ్డూలు చేసి దాంట్లో మీరు ఇందాక చెప్పిన గ్లిజరైడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి దానికి మీకు ఒక రి రికార్డ్ చెప్తాను రెండు వందల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మీకు కనీసం ఒక నువ్వు నూనె రెండు నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు ఉండేది ఈ ఇరవై ఆరుకి ఈ రోజుకి సో వీళ్ళు సప్లై చేసే కానికి మాములు బజార్లో దొరికే ఒక నెయ్యి కనీసం నాలుగు వందల ఇరవై రూపాయలు కిలో రెండు వేల పంతొమ్మిదిని నాలుగు వందల అరవై రూపాయలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి ఐదు వందల రూపాయలు అలాంటి నెయ్యి వీళ్ళు ఒక్కరిగేవనకి మూడు వందల నకిలీ మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఒకటి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఒకటి ఇవన్నీ కూర్చోబెట్టి ఈ నెయ్యిని సప్లై చేస్తాం దీన్ని బట్టి మనకు అర్థం అండి దీన్ని బట్టి బేసిక్ ఒక హౌస్ వైఫ్ చెప్పగలరు గృహిణి చెప్పగలదు ఇది ఎంత కల్తీ జరిగింది అనేది ఈ ఇలాంటి నేను కూర్చోబెట్టి ఇది ఈ ఈరోజు బుకాయించి తప్పులు చేసి మళ్ళీ ఈరోజు ఏం లేదని మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు మీరు రెడ్డి గారు పబ్లిక్గా మర్డర్ జరుగుతుంది రోడ్డు మీదకి వెళ్ళి చిన్నపిల్లవాడికి తెలుస్తుంది అత్యంత హేయమైనగా చంపేశారని అది మర్డర్ కాదు గుండిపోటని అని చెప్తారు వెండి విగ్రహాలు పోతే అమ్మవారి విగ్రహాలు పోతే పోయిందంటారు విగ్రహం కాల్చి ఎవరైనా అపవిత్రం జరిగితే ఆవిడ పిచ్చోడు చేశాడంటారు ఈరోజు కల్తీ జరిగింది అనమాట సార్ కల్తీ లేదు ఇది పూర్తిగా మా క్లీన్ చిట్ అంటారు దీన్ని బట్టి మనందరం అర్థం చేసుకోవాల్సింది ఇది వీళ్ళకి దీని మీద గౌరవం లేదు వీళ్ళకి ఏడు కొండల వాడికి రెండు కొండలు చాలు అన్న ఆలోచన విధానం నుంచి పుట్టిన వాళ్ళు ఈరోజు ఏ స్థాయికైనా దిగజాల దిగజారగలరు ఇది చాలా ప్రస్ఫుటంగా మనందరికీ తెలియజేస్తూ ఉంది ఇది విఆర్ వెరీ వెరీ క్లియర్ అబౌట్ ప్రొటెక్టింగ్ ద ట్రెడిషనల్ హైందవ హిందూ వాల్యూస్ ధార్మిక్ వాల్యూస్ వీఆర్ వెరీ క్లియర్ అబౌట్ అర్ నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాం మేము ఇక్కడ కల్తీ జరిగింది అంటే వేరే మతాలు అనటం కానీ వేరే విశ్వాసాలను కించపరచడం కానీ ఎక్కడ లేదు ఒక తప్పు జరిగింది అడల్ట్రేషన్ జరిగింది వీఆర్ వెరీ క్లియర్ అబౌట్ ఇట్ దీని వెనక వెనకడిగే వేసే లేవు చాలా పొరపాట్లు జరిగినాయి ఇది రిపీటెడ్ పొరపాట్లు కాస్త వీళ్ళని చూస్తే రెండు వేల ఇరవై రెండులో వీళ్ళు తెలియజేశారు వీళ్ళకి ఇక్కడ కల్తీ జరిగింది రెండు వేల ఇరవై రెండు రిపోర్ట్ ఇస్తే నేను క్యాబినెట్లో మాట్లాడుతా అంటే దాన్ని తొక్కేశారు దాని గురించి బయటకు తీసుకురాల అంటే మీకు తెలిసే చేశారు వీళ్ళని రెండు వేల ఇరవై రెండులో మీకు కల్తీ జరిగిందని రిపోర్ట్ అప్పుడు వాళ్ళ ల్యాబ్ పంపి వాళ్ళకి ల్యాబ్ టెస్ట్ వాళ్ళకి పంపిస్తే అప్పుడున్న టీటీడీ చైర్మన్ కానీ వీళ్ళు కానీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ తొక్కి పెట్టేశారు దాన్ని బయటకు తీసుకురాలా దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ ఆల్రెడీ ఇరవై రెండులో జరిగింది కానీ దాని గురించి సమాధానం లేవు ఇవన్నీ తెలిసి కూడా మీరు అయోధ్యకి కల్తీ లడ్లు పంపించారు మీరు ఇది విశ్వాసాల మీద మీరు కొడుతున్న దెబ్బది మీ ఆలోచన ఏంటి అది అనేది మీరు తెలుసుకోవాలి అందుకే మీరు భగవంతుని మీద పగ పెట్టుకున్నవాడు ఎవడైనా సరే ఏడుకొండల వాడి మీద పగ పెట్టుకున్నాడు ఎవరైనా సరే మట్టి కరిచిపోతారు తప్ప మీరు ఇలా బుకాయించుకొని చేసిన తప్పులు క్షమాపణ వేడుకోండి తప్ప మీరు కూర్చోబెట్టి మేము క్షమాపణ మీరు భగవంతుడికి మీరు క్షమాపణలు చెప్పాలి ఏడు వాడికి మీరు క్షమాపణలు చెప్పాలి ఈ ఇది ఈ రోజు మీరు మాట్లాడుతుంది ఈ రోజు తాగదు ఇది ఐ విల్ మేక్ షూర్ మా కూటమి విల్ మేక్ షూర్ దట్ యుల్ బి లయబుల్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు కూడా ఇది ఎంత టైం పడద్దు ఏం టైం పడద్ది అనేది సిపిఐ ఫర్దర్ చెయ్యే రిపోర్ట్ రావాలి అది కేసులోకి మన కోర్టులకు వెళ్ళాలి అన్నీ అయిన తర్వాత ప్రతి ఇది అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ దీన్ని వదలం ఖచ్చితంగా ఈ దోషులను ఎవరైతే ఉన్నారో మీరు మేము క్షమాపణ చెప్పడం కాదు మీరు భగవంతుడికి మోకరు వరకు యుద్ధం సాగొద్దు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు